ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులందరికీ ప్రభువు నామమున శుభాలు తెలియజేస్తున్నాం. ఎలా ఉన్నారు? ఈరోజు దేవుని వాగ్దాన వచనాన్ని మనతో మాట్లాడాలని పరిశుద్ధాత్ముడు ఆశిస్తున్నాడు. అందుకే దేవుడు మాకిచ్చిన ఈ దర్శనాన్ని బట్టి, దేవుని సంకల్పమును బట్టి Yesutho Prathi Roju అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు ఒక వాగ్దాన వచనము ద్వారా పరిశుద్ధాత్ముడు మనందరినీ బలపరిచి భద్రపరిచి తన రాకడకు సిద్ధపరచుకున్నారని ఆశిస్తున్నారు. అందుకే దేవుడు మాకిచ్చిన ఈ దర్శనాన్ని బట్టి ప్రతిరోజు ఒక 5 నిమిషాలు మీతో మాట్లాడాలి అని మేము ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఆరంభిస్తూ ఉన్నాం. కీర్తన గ్రంథంలో నుండి ప్రతిరోజు ఒక అధ్యాయంలోని ఒక వాగ్దాన వచనాన్ని క్లుప్తంగా ధ్యానం చేద్దాం. పరిశుద్ధాత్ముడు నేర్పే సంగతులు నేర్చుకుందాం. ఈరోజు మొదటి కీర్తన 2-3 వచనాలు చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించు, దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోర నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. విన్నారు కదూ? ఈ వచనంలో నుండి దేవుడు కొన్ని విషయాలు మనకు బోధించాలని ఆశిస్తున్నాడు. అతడు చేయునదంతయు సఫలమగును. దేవుడి కృప మన ఎడల అత్యున్నతమైనదిగా ఉన్నది. మనం చేసే ప్రతి పని దీవించబడాలి అని దేవుడు ఆశిస్తున్నాడు. ఆయన మన పనులన్నిటినీ ఆశీర్వదించాలి. అంటే చెడ్డ పనులని కాదు, మన జీవనోపాధి పని కొరకు, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, కూలి పని కావచ్చు, పొలం పని కావచ్చు, ఇంటి పని కావచ్చు, చేతి పని కావచ్చు, మన పనిని దీవించాలి అని, సఫలీకృతం చేయాలి అని దేవుని ఉద్దేశం. అయితే మరి దేవుని మాట వినాలిగా. దేవుని మాట మనం వింటే దేవుడు విషయాలన్నిటిలో మనల్ని ఆశీర్వదిస్తాడు.
మన పనులన్నిటినీ సఫలీకృతం చేస్తానంటూ ఉన్నాడు. చాలామంది దిగులుతో ఉన్నారు కదూ, నేను ఏ పని చేస్తూ ఉన్నా అన్ని నష్టాలు కష్టాలు ఎదురవుతున్నాయంటూ ఉన్నారు కదూ. ఈరోజు దేవుని వాగ్దానాన్ని మీ జీవితాలకు అన్వయించుకోండి. ఆయన అంటూ ఉన్నాడు, మీ పనంతటిని నేను ఆశీర్వదిస్తానంటున్నాడు. అతడు చేయునదంతయు సఫలమగును. ఎప్పుడు? దేవుని వాక్యానికి మనం లోబడాలి. వాక్యపు త్రోవలో నీవు నడుస్తూ జీవనోపాధి పని కొరకు నీవు ఏది చేస్తూ ఉన్నా ఆ పనిని దేవుడు సఫలీకృతం చేస్తానంటూ ఉన్నాడు. అందుకే దేవుని వాక్యపు త్రోవ, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించు అంటే ధర్మశాస్త్రం అంటే దేవుని వాక్యమే. వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండాలి. వాక్యాన్ని మన జీవితాలకు అన్వయించుకోవాలి. అందుకే ప్రతిరోజు ఒక వాగ్దాన వచనాన్ని మన జీవితాలకు అన్వయించుకోవటానికి దేవుడు ఈ ప్రత్యేకమైన కార్యక్రమాన్ని మనకిచ్చాడు. ఇది దేవుని ఏర్పాటు. అందుకే జాగ్రత్తగా ప్రతిరోజు ఆశ కలిగి దేవుని వాగ్దానం కోసం ఎదురు చూడండి, ప్రార్థించండి, అనేకులతో పంచుకోండి. అందుకే దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. అలా వాక్యం మన హృదయంలో ఉంటే చెడ్డ తలంపులు మనకు రావు. దుష్టుని ఆలోచనలకు మన హృదయంలో చోటు ఉండదు. వాక్యము మన హృదయంలో ఉంటే మరి పాపుల మార్గం నడవం, అంటే చెడ్డ మార్గానికి, చెడ్డ అలవాట్లకు, చెడుగునకు బానిసలకు కాము. ప్రతి విధమైన చెడుగు పాపమే. పాపాల్లో పెద్దది చిన్నది అనేమి లేదు. ప్రతి చెడుగు పాపమే. ఇంకో మాట చెప్పాలి అంటే దేవుని వాక్యానికి లోబడకపోవటమే పెద్ద పాపం. పాపాల్లోనికెల్లా పెద్ద పాపం దేవుని మాటకు మనం లోబడకుండా మన ఇష్టానుసారంగా బ్రతకటమే పాపం. దేవుడు లేకుండా జీవించటమే పాపం. దేవుని ఆజ్ఞని అతిక్రమించటమే పాపం. అందుకే పాపుల మార్గము నిలవక అపహాసకులు కూర్చుండే చోట కూర్చోవద్దు అంటూ ఉన్నాడు. అంటే చెడుగును గూర్చి నీవు సంభాషిస్తూ కూర్చోవద్దు, చెడ్డ స్థలాల్లోని ఉండొద్దు, చెడుగుతో సావాసం చేయొద్దు. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరిపిద్ది అని దేవుని వాక్యం చెబుతుంది. కనుక దుష్టులతో సావాసం చేయకూడదు. అపహాసకులు, దుష్టత్వం అంతా అక్కడ ఉంటుంది కనుక అపహాసకులు కూర్చుండే చోట కూర్చోకుండా దేవుని వాక్యాన్ని ధ్యానించటం మనం నేర్చుకుంటే, వాక్యానికి మన హృదయాల్లో ప్రథమ స్థానాన్ని ఇస్తే, నీవు చేసేది ప్రతిదీ సఫలీకృతం చేస్తానంటున్నాడు. ఏమంటారు మరి? ఈరోజు ఈ వాక్యాన్ని వింటూ ఉన్న సోదరి సోదరులారా, ఈరోజు ఒక తీర్మానం చేసుకుంటారా? మరి దేవుని వాక్యానికి లోబడతారా? దేవుని వాక్యాన్ని ప్రేమిస్తారా? దేవుని వాక్యపు త్రోవలో నడవటానికి ఇష్టపడతారా? చెడుగునకు దూరంగా ఉంటారా? దుష్టత్వానికి, అపహాస్యలు ఉండే స్థలములో ఉండకుండా, అపహాస్యానికి నీవు చోటివ్వకుండా జాగ్రత్త పడితే దేవుడు మనలను బహుగా దీవిస్తాడు. ఈరోజు ఈ సత్యాన్ని గ్రహించి మీ హృదయాలను దేవుని సమర్పించుకోవాలని మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నా. దేవుడు మనలను దీవించునుగాక. ఆమేన్.